Hi everyone, luck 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 with Lucky మీ అనసూయతో. జాయిన్ మీ జూలై 26న మన నెల్లూరులో లక్కీ షాపింగ్ మాల్ 13వ స్టోర్ గొప్ప ప్రారంభం. నేనైతే వచ్చేస్తున్నాను, మీరు కూడా రావాలి కదా. So come.
July 26న గొప్ప ప్రారంభం 13వ లక్కీ షాపింగ్ మాల్. ఇది కంప్లీట్ షాపింగ్ మాల్. నేను వస్తున్నాను, మీరు కూడా రావాలిగా. Come, let us inaugurate and celebrate the grand opening of Lucky Shopping Mall.
Lucky Shopping Mall, Babu ice cream ఎదురుగా, ట్రంక్ రోడ్, నెల్లూరు. అదిరిపోయే ఆఫర్లు, కళ్ళు చెదిరిపోయే కలెక్షన్లు. రండి, ఫ్యాషన్ ప్రపంచంలోకి. Lucky shopping mall, Nellore.
Nellore నగరంలోని బాబు ఐస్ క్రీమ్ షాప్ ఎదురుగా దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ కలెక్షన్లతో తిరుగులేని ఆదరణను పొందిన లక్కీ షాపింగ్ మాల్ను లక్ లక్ లక్కీ అనసూయ భరద్వాజ్, వైరల్ అవుతున్న బాలనటుడు, సంక్రాంతికొస్తున్నాం ఫేమ్ రేవంత్ అలియాస్ బులిరాజు చేతుల మీదుగా లక్కీ షాపింగ్ మాల్ 13వ షాపును మన నెల్లూరులో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఎథ్నిక్ వేర్ నుంచి ఆధునిక వెస్ట్రన్ స్టైల్ వరకు అందరికీ అందుబాటు ధరల్లో అదిరిపోయే ఆఫర్లతో మీకు ఆహ్వానం పలుకుతున్నామని లక్కీ షోరూమ్ అధినేతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పుర ప్రముఖులకు షాపింగ్ యాజమాన్యం శాల్వాలను కప్పి, జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సత్కరించారు. పై కార్యక్రమంలో నగరంలోని పుర ప్రజలు, నగర ప్రముఖులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు మీడియా ప్రతినిధులు, ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time నెల్లూరుకి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా, చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే, మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ 13వ స్టోర్ని మన నెల్లూరులో, లక్కీ షాపింగ్ మాల్ అసోసియేషన్ అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings, 600కి 10 లెగ్గింగ్స్. ఈ సారీ వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా?
సరే, తప్పకుండా I will. నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను
Many collections are there, Lucky Shopping Mall. And this is my favorite shopping mall. I like it, this shopping mall.
Your favorite shopping mall.
I like it, this shopping mall. So much of collections. I will shock. I'll see these collections. మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది. నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you Muniraju.
So cute.
Lucky mall opening సందర్భంగా ఆ యజమానికి అందరికీ ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మంచి షాపింగ్ మాల్కి నన్ను ఓపెనింగ్ పిలిచారు. కానీ ఫస్ట్లో నాకు తెలియదు, మా అన్న ఆంజనేయులను తీసుకొస్తే అవతల గురించి అన్న రాష్ట్ర వ్యాప్తంగా బ్రాంచీలు ఉన్నాయని. నిజంగా ఇక్కడ మంచి ఆఫర్లు ఉన్నాయి. నెల్లూరు జిల్లా ప్రజానీకం ఎక్కువగా మహిళా లోకం. నేను చెప్పేది వాళ్ళ కోరేది ఒకటే, నేనే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ కాదు, వాళ్ళకేం బ్రాండ్ అంబాసిడర్ కాదు. ఒక సామాన్య మానవుడిగా చూస్తే చాలా బ్రహ్మాండ ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి మహిళ నెల్లూరు జిల్లాలో వచ్చి కొన్నా కొనకపోయినా ఈ షాపును సందర్శించి ఈ షాపులో ఉన్నటువంటి వస్తువులు చూసి తప్పకుండా మీకు నచ్చుతాయి. మంచి ఆఫర్లు ఉన్నాయి. వీళ్ళు ఆదాయం తగ్గినా కూడా ఒక ప్రేక్షకుల ఆనందమే మా ఆనందం, వినియోగదారుల ఆనందమే మా ఆనందం, వినియోగదారులకి ఒక గౌరవం ఇవ్వటమే మా సంప్రదాయం అనే యాజమాన్యం బాగుండాలని, ఇంకా అభివృద్ధి చెందాలని నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ట్రంక్ రోడ్లో ఉన్న బాబు ఐస్ క్రీమ్స్ ఎదురుగా లక్కీ షాపింగ్ మాల్ వీళ్ళది 13వ బ్రాంచ్ నెల్లూరులో స్థాపించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందుమూలంగా అందరూ ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు ప్రైసెస్ చాలా తక్కువలో ఉండి ఈరోజు ఆఫర్స్ చాలా తక్కువలో ఉంచి ఇవాళ ఓపెనింగ్ జరుగుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చిల్డ్రన్స్, ఉమెన్స్, మెన్స్ వేర్ అన్నీ 4 ఫ్లోర్స్లో.
పట్టు వస్త్రాలు కూడా దొరుకుతున్నాయి, అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ నుంచి శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసంలో మహిళలందరికీ పట్టు వస్త్రాలు చాలా బాగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, రీజన్ ప్రైస్లో ఉన్నాయి. నేను చూశాను కాబట్టి చాలా బాగున్నాయి. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకుంటారని మహిళలందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఇవాళ ఇన్వైట్ చేసి నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళకి నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి చాలామంది మహిళలు అలాగే పెద్దలందరూ కూడా చాలామంది విచ్చేశారు. ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ చాలా అనుకూలమైన రేట్లతో ఈ షాపింగ్ మాల్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ శ్రావణ మాసం సందర్భంగా అలాగే శుక్ర మంగళవారాలు మంచి శుభ పరిణామాలు. మరి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళ వచ్చి వారు చాలా ఆఫర్స్ పెట్టున్నారు. ఈ ఆఫర్స్ని బాగా సద్వినియోగం చేసుకోవాలని, ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ దినదినాభివృద్ధితో ఇంకా పైకి రావాలని, వీళ్ళకి ఎన్నో బ్రాంచీలు ఉన్నాయి. వైజాగ్లో స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి ఊర్లో బ్రాంచీలు పెట్టున్నారు. ఆ సందర్భంగా ఇక్కడ నెల్లూరులో 13వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ అందరికీ అనుకూలమైన రేట్లతోటి అట్లా జెంట్స్కి కానివ్వండి, లేడీస్కి కానివ్వండి, అందరి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.